నమస్తే, నేను మీ అర్చన. హిందువులందరూ ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రోజు రాని వచ్చింది. జనవరి 22వ తేదీన అయోధ్యలో రాముడికి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. అయితే ఎంతో వైభవంగా నిర్మించిన ఈ రామాలయ నిర్మాణంలో ఇనుము, సిమెంట్ అనేవి అసలు ఉపయోగించలేదని మీకు తెలుసా? అసలు ఆ రెండూ లేకుండా ఇంత పెద్ద టెంపుల్ ఎలా నిర్మించారు అన్న విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోలో నా ఇన్ఫర్మేషన్ అలాగే నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆలయ నిర్మాణం ప్రారంభించే సమయంలో ఆలయ పునాదుల కోసం భూసార పరీక్షలు చేశారు. ఆ ప్లేస్లో ఇసుక వదులుగా ఉందని, అది పునాదికి ఏమాత్రం అనువైంది కాదని పరీక్షల్లో తేలింది. దీంతో ఆలయ నిర్మాణంలో భాగమైన వాళ్ళు నిపుణులతో చర్చించి అయోధ్యలోని 6 ఎకరాల ఆలయ భూమిలో 14 మీటర్ల లోతు వరకు ఇసుకను తొలగించారు. అక్కడ పునాది కోసం రాళ్లను సిద్ధం చేయడానికి ఖాళీ స్థలంలో రోల్డ్ కాంపాక్ట్ కాంక్రీట్ అనే ఒక ప్రత్యేక రకమైన కాంక్రీట్ మిశ్రమాన్ని 56 పొరలతో నింపారు. ఇదే తర్వాత రాయిగా మారుతుంది. ఇనుమును ఉపయోగించకుండా ఈ ప్రత్యేక కాంక్రీటును పునాది కోసం ఉపయోగించారు. ప్రధాన ఆలయ నిర్మాణంలో రాజస్థాన్లోని భరత్పూర్లోని బన్సీ పహర్పూర్ నుండి తెచ్చిన గులాబీ రాయిని ఉపయోగించారు. ఈ గులాబీ రాయి బలంగా ఉండడంతో పాటు ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది. అయితే 21 అడుగుల ఎత్తైన ప్లాట్ఫామ్ ను నిర్మించడానికి కర్ణాటక మరియు తెలంగాణ నుండి తెచ్చిన గ్రానైట్ ని ఉపయోగించారు. రామాలయ నిర్మాణంలో ఉపయోగించిన ప్రతి రాయికి ఒక గాడిని తయారు చేసి అదే చోట మరో రాయి అమరిపోయేలా ఆ గాడిలో అమర్చారు. ఈ విధంగా రామ మందిరంలో ఉపయోగించిన రాళ్లన్నీ సిమెంట్ లేకుండా ఒకదానితో ఒకటి అనుసంధానమయ్యాయి. రామ మందిరాన్ని నాగర్ సాంప్రదాయ పద్ధతిలో నిర్మించారు. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.